హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు పులగం ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక టీ గ్లాసు బొబ్బరి పప్పును సన్న మంటపై దోరగా వేయించుకోవాలి. ఇది నల్ల బొబ్బర్ల పప్పు అండి. షాపులో బొబ్బర్లు దొరకలేదండి, నేను బొబ్బరి పప్పు తీసుకున్నాను. బొబ్బర్లు అయితే ముందుగా ఫ్రై చేసుకుని అప్పుడు పప్పు చేసుకోవాలి. నాకు పప్పు దొరికింది కాబట్టి పచ్చిపప్పు కదండి ఇది, అందుచేత నేను వేయిస్తున్నాను. చూడండి, ఇలా వేగాలి. కాస్త రంగు మారే వరకు వేయించాలి. మరీ ఎర్రగా వేయించక్కర్లేదండి. వేయించుకున్న పప్పును కుక్కర్లోకి తీసుకోవాలి. నేను ఈ పులగాన్ని కుక్కర్లో చేస్తున్నానండి. మీరు మామూలుగా కూడా ఉడికించుకోవచ్చు. ఒక గ్లాసు పప్పు కాబట్టి ఒకటిన్నర గ్లాసుల బియ్యం వేయాలి. ఇవి రేషన్ బియ్యం అండి. పప్పు బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడగాలి. చూడండి, ఇప్పుడు ఉడికించడానికి సరిపడా నీళ్లు పోయాలి. ఒక గ్లాసుకు మూడు గ్లాసులు చొప్పున నీళ్లు పోయాలండి. కుక్కర్లో వండుతున్నాను కదా. అదే మామూలుగా వండుకోవాలంటే ఒక గ్లాసు పప్పుకి నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పడతాయండి. పప్పు బియ్యం కలిపి రెండున్నర గ్లాసులు ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఎనిమిది గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. పప్పు బియ్యం కొలిచిన గ్లాస్ తోటే నీళ్లు కూడా పోయాలండి. నేను టీ గ్లాస్తో తీసుకున్నాను కనుక అదే గ్లాస్తో వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు కూడా వేయాలి. బొబ్బరి పప్పు హైబ్రిడ్ అండి, అందుకని దీన్ని ఇలా అరగంట పాటు నానబెట్టి ఉడికిస్తానండి. అరగంట అయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. మూడు విజిల్స్ వచ్చాక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించి స్టవ్ కట్టేయాలి. కుక్కర్ కాస్త చల్లబడే వరకు వెయిట్ చేయాలండి. కుక్కర్లో ఆవిరి తగ్గిందండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. చూసారా, చక్కగా ఉడికింది. దీన్ని ఇలా వేడివేడిగా సర్వ్ చేసేయచ్చు. నెయ్యి లేదా గానుగ నూనె బెల్లం కాంబినేషన్తో ఈ పులగం తింటే చాలా బాగుంటుందండి.
నా చిన్నప్పుడు మా అమ్మగారు తరచూ పులగం చేసేవారండి. పొలం నుండి ధాన్యం తెచ్చినప్పుడు కొన్ని వడ్లు రోట్లో దంచి బియ్యం చేసి మరీ వండేవారండి. కొత్త బియ్యంతో కాదండి, చాలా చాలా రుచిగా ఉండేది. నూనెలు బెల్లంతో తినడం ఇష్టం లేని వారు ఇలా వట్టిదే తినేయచ్చండి. ఈ హెల్తీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.